నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Super Korramadevi గారు, గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి, కదండి, అనుభవించు రాజా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much. చెప్పండి.
బాబా, చాలా మంది ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు నిజంగా. అంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ, కూలి పని చేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే ఇంట్లో అది రోడ్లు అది పని చేస్తూ ఉంటారు కదా, ఆ సైనికులు అంటే ఎక్కువ హార్డ్ వర్కింగ్ కార్మికులు, వీళ్ళందరూ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు.
బార్డర్లో సైనికులు, సింగరేణి సింగరేణి కార్మికులు, వీళ్ళని ఏమంటారంటే శ్రామికులు, కార్మికులు.
శ్రామికులు, కార్మికులు, అవును నిజంగా.
మరి
సో వీళ్ళందరూ ఏ రాశికి చెందిన వాళ్ళు అయి ఉంటారు?
వీళ్ళ కష్టరాశి. మొన్ననేమో ధనరాశి అన్నాను, వీళ్ళని కష్టరాశి.
కష్టరాశి.
ఏం లేదమ్మా, మనిషి జీవితంలో బాగా కష్టపడుతున్నాడు అని అంటే పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. వ్యాధి అంటే శరీరంలో ఒక వ్యాధి అని కాదు, నువ్వు కష్టం కూడా ఒక వ్యాధే. ఎందుకంటే బాగా కష్టపడుతున్నాడు కదా జీవితంలో. సో ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో కష్టపడుతున్నాడంటే ఖచ్చితంగా కష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు? శని మహారాజు. ఎనిమిది నంబరు కష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. సో వీళ్ళు బాగా కష్టపడతారు. వీళ్ళే కాకుండా ఎవరైనా సరే, వీళ్ళే కాకుండా వీళ్ళు కూడా కష్టపడతారు. ఇగో ఒకటి ఎనిమిది, రెండు ఎనిమిది, మూడు ఎనిమిది, నాలుగు ఎనిమిది, ఐదు ఎనిమిది, ఆరు ఎనిమిది, ఏడు ఎనిమిది, ఎనిమిది ఎనిమిది, తొమ్మిది ఎనిమిది. వీళ్ళు కూడా కష్టపడతారు. అంటే ఎనిమిది ఎక్కడ వచ్చినా కష్టపడే, వాళ్ళ మ్యారేజ్ డేట్లో ఎనిమిది వచ్చినా కష్టపడే. సో ఈ విధంగా కష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఈయన. సో ఇంకా ఇంకోటి కూడా ఉంటుంది, ఎయిట్ బై వన్ అంటే ఎనిమిది ఒకటి, ఎనిమిది రెండు, ఎనిమిది మూడు, ఎనిమిది నాలుగు, ఎనిమిది ఐదు, ఎనిమిది ఆరు, ఎనిమిది ఏడు, ఎనిమిది ఎనిమిది, ఎనిమిది తొమ్మిది. అంటే ఈ నంబర్లు కూడా అంటే జన్మ సంఖ్య, ఇది జన్మ సంఖ్య, ఇది విధి సంఖ్య. వీళ్ళందరూ కష్టపడతారు. ఇది న్యూమరాలజికల్ ప్రకారం. ఖచ్చితంగా వీళ్ళు మనకు astrology ప్రకారం వస్తే తప్పకుండా వాళ్ళు మకర రాశి వాళ్ళై ఉంటారు.
ఓకే.
మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని వెళ్ళిపోయింది అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకు మీనరాశి వాళ్ళకు ఉంది, అమ్మయ్యా ఏలినాటి శని వెళ్ళిపోయింది అని అనుకుంటున్నారు కదా. అలానే సో ఈ మకర రాశి వాళ్ళు మన హస్తం అద్భుత రాశిలో ఈ యొక్క మధ్య వేలు శనివేలు కింద ఇది శని వేదిక అంటారు, శని పర్వతం అంటారు. ఈ శని పర్వతంలో ఇక్కడ రెండుగా విభజిస్తే, ఈ శని పర్వతం కింద రెండుగా విభజించామనుకోండి, ఇలా రెండుగా విభజించాలి శని పర్వతం మీద. ఈ మీద మనకి ఏదైతే ఉందో ఈ మీదిది మకర రాశి, మకర రాశి. ఈ శని పర్వతం కింద మకర రాశికి సంబంధించిన వ్యక్తులు ఉంటారన్నమాట. సో ఈ మకర రాశికి సంబంధించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఏంటిదంటే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో పుట్టి ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళు బాగా హార్డ్ వర్క్ చేస్తుంటారు. వీళ్ళకు దాదాపుగా దాదాపుగా ఒక ఇరవై మూడు సంవత్సరాలకు కానీ, ముప్పై రెండు సంవత్సరాలకు కానీ, నలభై ఒక్క సంవత్సరాలకు కానీ ఈ మూడు డేట్లలో చూడండి, దాదాపుగా వీళ్ళు ఇరవై మూడు సంవత్సరాలకైనా సరే, ముప్పై రెండు సంవత్సరాలకైనా, నలభై ఒక్క సంవత్సరాలకైనా వీళ్ళకి జీవితంలో యూటర్న్ జరుగుతుంది, తప్పకుండా డెవలప్ అవుతారు. సో ఇది ఎప్పుడైతే ఈ శని అన్నిటిలాగా పూరి పొంగినట్టు పైకి ఉండడం కానీ బాగా లోపలికి ఉండడం కానీ ఇది ఉండదు. శని మధ్యంగా ఉంటాడు ఇక్కడ. సో ఆ మధ్యంగా ఉన్నప్పుడు యాక్టివేషన్ అయిందా లేదా చూసుకోవాలి. ఆ ధనరేఖ కూడా ఆ శని స్థానానికి పోయిందా లేదా చూసుకోవాలి. అసలు ధనరేఖ ఉందా లేదా, లైఫ్ లైన్ ఎలా ఉంది, హార్ట్ లైన్ ఎలా ఉంది, మరి హెడ్ లైన్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకొని ముందుకెళ్తే తప్పకుండా వీళ్ళు కూడా అఖండ విజయాలు సాధిస్తారు. కానీ కష్టం మాత్రం ఈ ప్రపంచంలో వీళ్ళంత కష్టం ఎవ్వరు పడరు. లాస్ట్ కష్టే ఫలి అని ఒక యాభై సంవత్సరాలప్పుడు వాళ్ళు సెటిల్మెంట్ అయిపోయి మళ్ళీ వీళ్ళ దగ్గర ఒక రూపాయి వస్తే ఖర్చు చేయరు. అలా రూపాయి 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 పోగేసుకొని చిన్నగా ఇల్లు కారు అలా కొనుక్కొని డెవలప్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కానీ కొందరికి ఈ శని వల్లనే అపర కుబేర్లై, సీఎంలై, పిఎంలై, మరి అపర కుబేర్లైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కొద్ది కష్టంతో బాగా డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇదండి మొత్తం మీద అయితే మకర రాశి వాళ్ళది. Thank you. Happy Bharat, happy world.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ ఇరవై మంది ముప్పై మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్ ఒక పది పదిహేను మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మూడు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా ఓహో వాళ్ళు తీసుకునే కాదు, పది మందికి ఇరవై మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. డైరెక్ట్ Advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ palmistry గురించి, వేదిక్ palmistry కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు పదవ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ palmistry కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత మనీ పవర్ మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి astrology కోర్సులు రెండు నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
Yoga classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
Okay.
Money power master క్లాసులు ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు పది రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ palmistry క్లాసెస్ ఏమో పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసమే ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.